నేను ఎందుకంటే ఇది ప్రారంభించింది ఫస్ట్ శ్రీనివాసులే అనమాట మన తిరుపతి తిరుపతి జిల్లాలో. అందువల్ల అందరూ కూడా దయచేసి ఇది విడిపోకుండా సాధించాలి మనం. ఎందుకంటే ఈరోజు నేను కూడా ఎప్పుడు కూడా నేను చాలా మీటింగుల్లో కూడా కొట్లాడేదాన్ని, మాట్లాడాలి మాట్లాడాలని. ఈరోజు నేను రాలేకుండా ఏదో వృద్ధాశ్రమం పెట్టి ఎన్నో సంఘాలు తిరిగి ఎన్నో అన్నీ తిరిగేసి ఈరోజు మన వాళ్ళు కూడా కొంతమంది కలిసి ఉంటారు, కలిసి ఉండరు. అలా లేకుండా ఈరోజు స్టేట్లంతా జిల్లా మొత్తం వచ్చినారు కాబట్టి అందరూ కలిసి మలిసి ఉండాలని, బాగా చేయాలని, దీంట్లో మాత్రం వెనక్కి పోకూడదు. మీటింగ్ పెట్టేసేది వెళ్ళిపోయేది, మీటింగ్ పెట్టేసేది వెళ్ళిపోయేది. అలా లేకుండా ఒకరిది మనకొద్దు, మన వాళ్ళే మన వాళ్ళే ఎక్కడున్నా మన యానాదులే మనం చేయాలనేసి అనుకున్నారు కాబట్టి దీన్ని మాత్రము సాధించండి. మేము ఒకసారి వయసు అయిన వాళ్ళు మేము రాలేక కూడా పోవచ్చు. ఎప్పుడో మెయిన్ మీటింగ్లకైతే ఏడ దగ్గర ఉండి వస్తాము. యువకులుగా ఉండేవాళ్ళు వీళ్ళు నెల్లూరు వాళ్ళు కూడా పెంచలయ్యే వాళ్ళు కూడా చాలా చూసుకుంటా నేను కూడా ఆ విధంగా చేయాలని. మళ్ళీ మీరందరూ కూడా ఒక్కరినే పోగున్నానని కాదు, అందరూ కూడా చేసి అందరూ మనం సంఘాలు పెట్టుకొని చేస్తున్నాం, కానీ దాంట్లో ఒక ఈనుగా చేయలేకపోతున్నాం. అలా లేకుండా మీరు చాలా బాగా కలిసి మలిచి చేయాలని కోరుకొని నిర్మించుకుంటున్నా. ఎందుకంటే అందరూ కూడా మాట్లాడాలి, మేమే ఏదో వచ్చినోటి రానోటి మాట్లాడేది కాదు. అందరూ కూడా బాగా యువకులుగా ఉండేవాళ్ళు యువతులుగా ఉండేవాళ్ళు కొంచెం కష్టపడండి, మన సంఘాన్ని నిలపండి అని కోరుకొని జై మిమ్మల్ని తెలుపుకుంటున్నా.